దేశాధికారులను దీవించుము, తగిన జ్ఞానము వారికివ్వుము, స్వార్థము నుండి దూరపరచుము, మంచి ఆలోచనలు వారికివ్వుము, మంచి సహకారులను దయచేయుము దేవా, మంచి సహకారులను దయచేయుము దేవా, నీతి న్యాయములు వారిలో పుట్టుము తండ్రి దేవా, దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము దేవా, దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము, నశించు దానిని బాగు చేయుము, నశించు దానిని బాగు చేయుము. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్య నామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. పౌర అధికారులు మరియు దేవుడు. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మూడవ వచనము. ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడక ఉండగోరితివా? మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. దేవుని వాక్యం ద్వారా మనము ప్రభుత్వ అధికారులకు లోబడాలని బోధించబడ్డాము మరియు దానికి బైబిలు ఒక కారణాన్ని మనకు తెలియజేస్తుంది. మనము అధికారులకు బానిసలము కాదు, కానీ దేవుడు ఒక ఉద్దేశము కోసము వారిని అక్కడ ఉంచాడు. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము రెండవ వచనంలో, కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు, ఎదిరించువాడు తమ మీదికి తామే శిక్ష తె తెచ్చుకొందురు. కాబట్టి ప్రధానమంత్రి, రాజు, అధ్యక్షుడు, మేయరు మొదలైన వారిని స్థాపించిన దేవుడు. వారికి మనము విధేయత చూపాలి. కానీ ఎప్పుడంటే దేవుని వాక్య సందర్భంలో మాత్రమే. ప్రతిదీ మనము వారి అధికారంలో వదిలివేయకూడదు. వారు సరైనది చేస్తున్నారా లేదా తప్పు చేస్తున్నారా లేదా వారు వారి సరిహద్దులను అతిక్రమిస్తున్నారా అని మనము వారిని పరిశీలించాలి. దేవుడు వారిని స్థాపించాడు, కానీ ఆత్మ విషయాలను నియంత్రించటానికి మరియు నిర్దేశించటానికి కాదు. ఎందుకంటే పోలీసు మంచి చేసేవారిని భయపెట్ట భయపెట్టడు.
కానీ చెడు చేసేవారు ఎల్లప్పుడూ వారికి భయపడతారు. కాబట్టి మీరు భయపడకూడదనుకుంటే చట్టాలను పాటించండి. అప్పుడు మీరు బాగానే ఉంటారు. చట్టాన్ని అమలు చేసేవారు అంటే తప్పు చేసేవారిలో భయాన్ని కలిగించడానికి మరియు వారిని సరైన మార్గంలోకి తీసుకురావడానికి దేవుడు భూమిపై స్థాపించిన వ్యక్తులు. దేవుడు వారిని పనిచేయమని నియమించినప్పటికీ వారి అధికారులకు సరిహద్దులు ఉన్నాయి. వారు దుర్మార్గులను శిక్షిస్తారు మరియు మంచి చేసేవారిని ప్రశంసిస్తారు. దేవుని వాక్యం విషయానికి వస్తే మన ప్రాథమిక కర్తవ్యం ఏమిటంటే వారి కోసం ప్రార్థించాలి మరియు వారు శాంతి సమాధానాన్ని మరియు క్రమాన్ని కాపాడుకోవటానికి ఆధ్యాత్మికంగా సహాయం చేయటము, భయాందోళన మరియు భయాన్ని ప్రోత్సహించడం కాదు. క్రైస్తవుని మాటలు కృప మరియు శాంతి సమాధానాలను కలిగి ఉండాలి. నీతిమంతులు మాట్లాడేటప్పుడు శాంతి ప్రబలంగా ఉండాలి. తిమోతి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలలో మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నింటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది చర్చ్ పట్ల దేవుని చిత్తము. అధికారులను శారీరకంగా విమర్శించటం కాదు. జ్ఞానము దాని పిల్లల ద్వారా సమర్థించబడుతుందని. ఆమేన్. ప్రార్థన. ప్రియమైన తండ్రి, అధికారంలో ఉన్నవారు ఎల్లప్పుడూ మంచి విధానాలను అనుసరించి సరైన నిర్ణయాలు తీసుకోవాలని, వారు దేవుని నీతిలో నడవాలని మరియు వారి ద్వారా దేవుని చిత్తం జరగాలి. యేసు నామంలో వారి కోసం నేను ఎల్లవేళలా ప్రకటిస్తూ ప్రార్థిస్తున్నాను. ఆమేన్.